ఒక ఊర్లో ఓ అందమైన ఇల్లు. ఆ ఇంటి ఆవరణంలోనే ఆ ఊరి పొలిమేరలో ఉండే ఓ అతిపెద్ద ఆంజనేయ స్వామి దేవాలయం ఉండేది. ఆ ఊరికి ఆ స్వామి నీడలో రక్షాకవచంగా ఆ గుడి ఉండేది. ఆ ఇంట్లో నివసించేవారు జానకి సీతారాం అనే దంపతులు. వారికి ఆంజనేయ స్వామి అంటే అపారమైన భక్తి. స్వామి మీదే ఆశలు పెట్టుకుని బతుకుతున్నారు. జానకికి చేదోడు వాదోడుగా ఉంటూ ఒక్క క్షణం కూడా ఆమెను అంచి విడవకుండా ఒక కాపలాదారుడుగా వెంట తిరిగేవాడు. కానీ వారి జీవితంలో ఒకటే వెలితి. పెళ్ళై ఎన్నో సంవత్సరాలు గడిచిపోయింది.
No children, a curse.
Therefore, shameful.
గడిచినా పిల్లలు లేరు.
Barren, unlucky.
ఇంట్లోనూ ఊర్లోనూ ప్రతి చోట చిన్న
Why us?
They have no children.
చూపే. ఊరి జనం వారి మాటలు బాణాలుగా గుచ్చుకునేవి.
A curse upon them.
ఎక్కడికి వెళ్ళినా అవమానమే. ఆ బాధను తట్టుకోలేక, స్వామి నాకు ఇలాంటి పరీక్షలు ఎందుకు అని ప్రతిరోజు ఆంజనేయ స్వామి ఎదుట కన్నీళ్లు కార్చేవారు. లోకం చాలా క్రూరమైంది. ఆ అవమానాలు భరించలేక జానకి గుడిమెట్ల దగ్గర రోదించేది. ఆ విధంగా హింసించేవారు. ఏడువని రోజు లేదు, కొలువని దినం లేదు. అయినా కాలం మారలేదు. ప్రతి క్షణం స్వామిని నన్ను ఎందుకు ఇంత పరీక్షలు పెడుతున్నావు స్వామి అని దీనంగా కోరేది. ఒకరోజు రాత్రి మాత్రం స్వామి కలలో దర్శనమిచ్చి, ఇక నుండి మీరు బాధపడకూడదు, బాధపడకండి, మంచి రోజులు వస్తున్నాయి అని అభయం ఇచ్చాడు.
Good days are coming. Do not grieve. Fear not, Janaki. I am with you always. This is no curse, it is my blessing in disguise.
ఆ రోజు నుండి Janaki కళ్ళలో ఆనందం.
My devoted ones, your faith has called me. Receive my eternal blessing. Jai Hanuman, we are forever grateful.
కొన్ని రోజులకు Janaki
O Hanuman, we seek your blessings.
Bestow your grace upon us.
గర్భవతి అయినది.
Your faith is your strength.
వారి ఆనందానికి అవధులు లేకుండా పోయింది.
Be blessed.
స్వామి అభయం ఇస్తూనే కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నాడు స్వామి. అలాగే గర్భవతి అయింది జానకి. ఒకరోజు తన భర్త వేరే ఊరికి పని కోసమని
Janaki, I must go now.
Travel safely, Sitaram.
బయలుదేరి వెళ్ళిపోయాడు.
I will return soon.
వెళ్తూ వెళ్తూ అంజికి కాపాడు, కంటికి రెప్పలా చూసుకో అని చెప్పి చెప్పాడు.
Hanuman, I must delay my return. The baby could come any moment. Do not worry, Sitaram. I will protect Janaki. I trust you.
జోరు వాన. ఒకవైపు నుండి కారు చీకటి, దేవాలయము, ఇల్లు అంతా కూడా మబ్బులు కమ్మేశాయి. ఉరుములు మెరుపులతో జోరువాన విలయం తప్పిస్తున్నాయి. ఏమి చేయాలో దిక్కుతోచక జానకి అంజి చూస్తూనే ఉండిపోయారు. ఒకరోజు జానకి సీతారాం ఇద్దరు దారిలో నడుస్తుండగా స్పృహ తప్పి పడిపోయి ఉన్న అంజిని చూశారు. నీరు పోసి తమ దగ్గర ఉన్న ఆహారాన్ని పెట్టారు. తిన్న తర్వాత అంజి కూడా కరుణతో నన్ను కూడా మీ వెంట తీసుకెళ్ళండి అన్నట్టు చూసింది.
Oh, you poor thing. Here, have some water.
ఆ రోజు నుంచి Anji వారింట్లో ఒక కుటుంబ
And some food too. You must be hungry.
There you go.
సభ్యుడైపోయినాడు. వారికి ప్రతిరోజు తోడుగా అంజి కూడా ఆ ఇంటి పని మనిషిలా ఉండిపోయాడు. జానకికి అప్పుడే నొప్పులు మొదలయ్యాయి. ఏమి చేయాలో దిక్కుతోయక తట్టుకోలేక బాధ ఏడుస్తుంది అంజి. ఆ క్షణంలో తనకు తెలిసిన విధంగా స్వామిని వేడుకొనుచున్నాడు. మా అమ్మను కాపాడు అని మొరపెట్టుకుంటున్నాడు. ఆ జోరు వానలో జానకి ప్రసవం అయింది. కానీ బిడ్డను చూసిన క్షణంలోనే జానకి నివ్వెరబోయింది. ఇప్పుడే లోకం మమ్మల్ని ఎగతాళి చేస్తుంది స్వామి, నాకు ఈ పరీక్ష ఎందుకు అని కన్నీటి దారలతో స్వామిని వేడుకుంటూనే ఉన్నది. ఆ క్షణాన బిడ్డ పుట్టాడని తెలిసి అంజి ఒక్క క్షణం ఆనందానికి అవధులు లేకుండా ఎగిరి గంతులు వేస్తూ ఆనందం పడుతుంది. అంజి స్వామిని కృతజ్ఞతతో వేడుకుంటూ, అలాగే జానకి కూడా ఆంజనేయ స్వామిని వేడుకుంటూ ఉన్నది. వెంటనే మరుసటి రోజు సీతారాం ఇంటికి వచ్చాడు. ఆనందంతో బిడ్డ పుట్టాడన్న ఆనందంతోనే క్షణాల్లో శోకంగా మారిపోయింది.
Why, Destiny? Why take everything? Is this your crime? Why have you forsaken me? The gods are silent!
ఆ బిడ్డకు రెండు చెవులు లేకుండా పుట్టాడు అని, విధి మా బ్రతుకులతో ఇలా ఆడుకుంటున్నావని సీతారాం బిగ్గరగా రోదించాడు.
Anime!
ఆ క్షణంలో వారి జీవితంలో మళ్ళీ చీకటితో ముగిసింది. ఆ బిడ్డ